మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకంగా యువతను క్రీడల్లో ప్రోత్సహించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సహకారంతో క్రికెట్, వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం సాయంత్రం మంగళగిరి వాలీబాల్ లీగ్ త్రీ పోటీలు ఉత్సాహభరిత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. టీములు క్రీడా పటిమను చాటేందుకు సన్నద్ధమయ్యాయి. ఈ సందర్భంగా పలువురు టిడిపి నాయకులు మంగళగిరి టైమ్స్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ యువతలో క్రీడా స్ఫూర్తిని నింపే విధంగా క్రీడా రాష్ట్ర స్థాయిలో కూడా మంగళగిరి నియోజకవర్గం నుంచి క్రీడాకారులు వెళ్లాలనే ఉద్దేశంతో మంగళగిరిలో అనేకమైన టోర్నమెంట్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మంగళగిరి ప్రీమియర్ లీగ్ వన్ గత సంవత్సరం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని భోగి ఎస్టేట్స్ నారా లోకేష్ గారి క్రీడా ప్రాంగణంలో గత నెలలో మంగళగిరి ప్రీమియర్ లీగ్ టూ నిర్వహించడం జరుగుతూ జరిగింది. దానితో పాటు నెక్స్ట్ సంవత్సరం నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి ప్రీమియర్ లీగ్ త్రీ కండక్ట్ చేస్తామని కూడా లాస్ట్ టైం మేము తెలుగు యువత తరఫున అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మంగళగిరి వాలీబాల్ లీగ్ అనేది మంగళగిరిలో గత సంవత్సరం నిర్వహించాం. అలాగే తాడేపల్లిలో మంగళగిరి వాలీబాల్ లీగ్ టూని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం నారా లోకేష్ గారు ఏదైతే బస్సు యాత్ర శంఖారావం పేరుతో ప్రారంభించారో దాని సందర్భంగా ఇక్కడ మంగళగిరి భోగి ఎస్టేట్స్ నారా లోకేష్ గారి క్రీడా ప్రాంగణంలో మంగళగిరి వాలీబాల్ త్రీని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి యువతని పక్కదారి పట్టించే విధంగా ఐదు వేల రూపాయల ఉద్యోగాలతో అనేకమైన గంజాయి లాంటి మత్తు పదార్థాలకి అలవాటు పడే విధంగా ఎక్కడైతే ప్రోత్సహిస్తానో ఉన్నారో అలాంటిది మన నియోజకవర్గంలో ఉండకూడదు. యువతంతా కూడా క్రీడా స్ఫూర్తితో క్రీడాకారులుగా రాణించాలనే ఉద్దేశంతో మంగళగిరి వాలీబాల్ లీగ్ త్రీని మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు, మూడో బహుమతిగా పాతిక వేల రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మంగళగిరి నియోజకవర్గ వర్గ స్థాయి వాలీబాల్ టీమ్స్ అన్ని కూడా సద్వినియోగం చేసే విధంగా యాభై ఏడు టీములు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం యువగళం రథసారథి నారా లోకేష్ గారు భోగి ఎస్టేట్స్లో ఎంవిఎల్ త్రీ ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులకి, ముఖ్య అతిథులకి అందరికీ కూడా నమస్కారం అండి. నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ యువతలో ఉత్సాహం నింపడం కోసం క్రీడాకారులకి క్రికెట్ టోర్నమెంట్తో పాటు వాలీబాల్ టోర్నమెంట్ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ఈ ప్రారంభోత్సవాలు పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు, ఈ ఆదివారం నుంచి వచ్చే ఆదివారం వరకు కూడా మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు. మొదటి ప్రైజ్ వచ్చి లక్ష రూపాయలు, రెండో ప్రైజ్ వచ్చేసి యాభై వేలు, మూడో ప్రైజ్ వచ్చి పాతిక వేలు. ఇలా క్రీడాకారుల్ని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తీసుకువెళ్ళటం కోసం, మట్టిలో మాణిక్యాలను వెలికి తీయడం కోసం నారా లోకేష్ గారు నియోజకవర్గ ప్రజలకి, యువతకి చేస్తున్న కృషి చూసి యువత అంతా కూడా ముందుకు కదులుతుంది. నారా లోకేష్ గారు గత గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు యువగళంతో ఒక విజయయాత్ర పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు శంఖారావంతో విజయోత్సవానికి దగ్గరగా రాష్ట్రంలో అధికారం తెలుగుదేశం పార్టీ వచ్చే దిశగా ఆయన ప్రతి నియోజకవర్గం ప్రతిరోజు కూడా మూడు నియోజకవర్గాలు పూర్తి చేసుకొని విజ విజయంతో తిరిగి మనం తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతుందని చెప్పి సంకేతంగా ఈ శంఖారావం పూరించడం జరిగింది. జై నారా లోకేష్ గారు, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు భోగి ఎస్టేట్లో మరి వాలీబాల్ లీగ్ త్రీ టోర్నమెంట్ని ప్రారంభించడం అనేది చాలా సంతోషదాయకరం. మరి నారా లోకేష్ బాబు గారు జాతీయ పార్టీ తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి యువగళం పాదయాత్ర ద్వారా మరి ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించి మరి దాన్ని విజయడంకా మోగించిన తర్వాత మరి ఈ రోజున శంఖారావాన్ని పూరించి మరి ఈ శంఖారావం ద్వారా మరి యావత్ ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాలను కూడా కవర్ చేసి వాళ్ళలో మరి చైతన్యం పరిచి తెలుగుదేశం అధికారంలో రావడానికి మరి ఆయన చేసేటటువంటి ప్రయత్నం, దానిలో భాగంగానే మంగళగిరి నియోజకవర్గంలో భోగి ఎస్టేట్లో ఈ వాలీబాల్ టోర్నమెంట్ అనేది దాని ద్వారా యువతలోని ఉత్తేజాన్ని మరి ఉత్తేజపరుస్తూ మరి వారిలో ఉన్న నైపుణ్య శక్తిని అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి వారిలో రాజకీయ చైతన్యాన్ని కూడా దీని ద్వారా అభివృద్ధిపరిచి వారిని ఉత్సాహపరుస్తూ మరి ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావడానికి దానిలో భాగంగానే ఈ టోర్నమెంట్ ద్వారా అందరికీ మరి అభివృద్ధిలోకి వస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
అందరికీ నమస్కారం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యువగళం ద్వారా పాదయాత్ర చేసి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచాక ఆయనకి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా ఒక అవగాహన వచ్చింది. సమస్యలు ఏమేమి సమస్యలు, రైతుల సమస్యలు ఏంటి, యువకుల సమస్యలు ఏంటి, నియోజకవర్గాల సమస్యలు అవన్నీ కూడా ఒక్కో రకంగా ఎక్కడికక్కడ పాదయాత్రలో శిలాఫలకాలు వేసి వాటి పరిష్కారం ఏ రకంగా చూపుతారో చెప్పారు. ఇప్పుడు ఇక్కడ అట్లాగే యువకులకి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానన్న ప్రకటించిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ పేరులోనూ యువజనులు పెట్టుకుంది. కానీ ఆ యువకులకి జాబ్ క్యాలెండర్ ప్రకటించాల. ఆ ప్రకటించకపోవడంతో వాళ్ళందరూ నిరుద్యోగులుగా మిగిలిపోయి వాళ్ళందరూ పక్కదారి అంటే చెడు వ్యసనాలకి బా బానిసలు అవుతూ ఉంటే ఇక్కడ గంజాయి, మాదక ద్రవ్యాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు విరివిగా దొరుకుతూ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమంత్రి నివాసం ఉంటున్నప్పటికి కూడా వాటి దారి మళ్ళకుండా వీరందరూ కూడా క్రీడల వైపు వెళితే వారికి శారీరక దారుఢ్యం, మానసిక ఉల్లాసం కలుగుతాయని భావించి ఆయన రెండు గ్రౌండ్లు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ మంగళగిరిలో ఇక్కడ ఒకటి, తాడేపల్లిలో ఒకటి. ఇప్పటికి రెండు టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్లు ఎంపీఎల్ టూ అని మంగళగిరి ప్రీమియం వన్ టూ పెట్టాము. అట్లాగే ఎంవీఎల్ వన్ టూ అయిపోయినాయి. ఇప్పుడు త్రీ ఎంవీఎల్ త్రీ ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాం. దీని దా వీటన్నిటినీ కూడా క్రీడాకారులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అట్లాగే ఈరోజు ఎంవీఎల్ త్రీ టోర్నమెంట్లో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ కూడా హార్దిక శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా సంతోషం. జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి యువ నేత నారా లోకేష్ గారు క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్లో ప్రారంభించటం, ఎంవీఎల్ త్రీ వాలీబాల్ పోటీలో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు స్ఫూర్తితో అన్న ఎన్టీ రామారావు పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా యువనేత నారా లోకేష్ గారు మూడు తరాలని, ఎన్టీఆర్, చంద్రబాబు, లోకేష్ గారు మూడు తరాలని యువకులను నూతన తేవాలని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై నియోజకవర్గాల్లో మంగళగిరి నియోజకవర్గం ప్రత్యేకంగా ఛాలెంజ్గా తీసుకొని యువకులకి అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనడానికి క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానీ పెట్టి యువకుల్ని ఉత్సాహవంతులు చేసి అంతర్జాతీయ మట్టిలో మాణిక్యాలను వెలుగు తీసుకొచ్చి ముందుకు భారతదేశంలో ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షతో ఈ కార్యక్రమాలు పెడతా ఉన్నారు. రాబోయే కాలంలో మరి వాళ్ళ రథసారథి యువ యువనేత నారా లోకేష్ గారు పాదయాత్ర పూర్తి చేసుకుని ఇప్పుడు బస్సు యాత్ర ఇవాళ ప్రారంభించారు. మిగతా నూట డెబ్బై నియోజకవర్గాలు పూర్తి చేయాలనే సంకల్పంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మూడు తరాల నాయకుల్ని, ముఖ్యంగా యువకుల్ని ముందుంచి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి, యువకులకి ప్రత్యేకంగా ఈ క్రికెట్ శుభ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
Toss win by Mannam Ashok team.
అన్ని మ్యాచ్లు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మాధ్యమాలు మరియు గోపి టీవీ యూట్యూబ్ ఛానల్లో.